హాయ్ అండి. బ్లౌజ్‌కి సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో ఈ చిన్న వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి బాడీ అంతా రెడీ అయిపోయిన తర్వాత మీరేం చేయాలంటే హ్యాండ్ కరెక్ట్‌గా మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఫ్రంట్‌కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్‌కి బ్యాక్ వచ్చేటట్టు. అంటే ఫ్రంట్ పార్ట్‌లో మనం లోతు తీస్తాం కదా, ఆ లోతు అనేది మనకి ఫ్రంట్ పార్ట్‌లో రావాలన్నమాట. ఇలా కరెక్ట్‌గా పెట్టేసుకుని నీట్‌గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి కరెక్ట్‌గా మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. లేదంటే ఒక వైపుకి లాగేసినట్టు ఉంటుందండి. ఇలా నీట్‌గా ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకా కుట్టు వేసేసేయండి. రెండు కుట్లు ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడు మాత్రమే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ముందు వీడియోలో ఈ బాడీ పార్ట్ మొత్తం కటింగ్ స్టిచ్చింగ్ రెండూ చూపించాను. ఇది కూడా అయిపోయిందండి. ఇది ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోదండి. రెండోది కూడా సేమ్ అంతే. అక్కడ షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. అక్కడ ముందుకు వచ్చింది చూసారా క్లాత్ అనేది, అది నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇక్కడ ఇది కూడా ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో రావాలి. పాదం ఇంచు డిఫరెన్స్ అయితే ఉండాలండి, లేదంటే అస్సలు బాగోదు. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని మన వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా చక్కగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇలా పెట్టేసుకోండి, సగానికి ఫోల్డ్ చేసుకోండి హ్యాండ్ని. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, దీన్ని కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోండి. ఇలాగా ఇక్కడ హ్యాండ్ లూజు మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా ఇలా తీసేసుకోండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా పెట్టుకుని మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ స్ట్రేట్గా వెళ్ళిపోండి.
నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము ఫ్రంట్ నడుము బ్యాక్ నడుము టచ్ అవ్వాలన్నమాట. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఒక కుట్టు వేసేసుకుని కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఈ సైడ్కి ఉంటుంది కదా, ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇక్కడ సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు రెండోది కూడా చూపిస్తాను మీకు. ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా నేను పెడతానండి. ఆల్రెడీ స్టిచ్చింగ్ పెట్టాను చూడండి. ఇలా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా వీడియోలో చూపించినట్టు. తర్వాత ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతేనండి. ఆల్రెడీ వన్ సైడ్ కుట్టేసాం కదా, రెండో సైడ్ కుడితే సరిపోతుంది అనమాట. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవటమే, ఇలా చక్కగా. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి పక్కనే. అంతేనండి. ఇలా మూడు స్టిచ్చెస్ వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.